Hi friends, welcome to Delta News. మండల కేంద్రం కొల్లిపరలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. కొల్లిపర హోలీ క్రాస్ సమీపంలో రెండు వాహనాలు ఎదురెదురుగా ఢీకొన్న ఘటనలో ఒక వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వ్యక్తి పిడపర్తిపాలెం గ్రామానికి చెందిన కంచర్ల యోసోబు. ఇతని వయసు అరవై ఐదు సంవత్సరాలు. గాయపడిన వ్యక్తిని వన్ నాట్ ఎయిట్ సాయంతో తెనాలికి తరలించారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి.